Hi hello welcome back to our channel. నేను మీ వికీ క్రియేషన్స్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఏంటి అని అనుకుంటుర్రా? మీకు తెలిసే ఉంటుంది కదా, ఇంకా కిచెన్లో ఏమేమి పనులు ఉంటాయి అవన్నీ చేసేసుకోవాలి. అది హాబీ అనమాట. మనము సచ్చేంత వరకే ఆ కిచెన్ వదిలిపెట్టేదే లేదు కదా. ఇంకా ఇవాళ అయితే కర్రీ ఏంటి అని అనుకుంటుర్రా? చూపిస్తా. కాకరకాయ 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 ఇష్టం అనమాట. దగ్గరికి వేసేసిన, చేదు లేకుండా చేయాలి కదా. ఇంకా ఇదైతే రైస్ చేదు లేకుండా వేయాలి కాబట్టి నేనైతే కాకరకాయ అయితే వేసేసిన. సబా మాట్లాడనీకనే వస్తలేదు. అదైతే అయిపోయింది. ఇంకొకటి వచ్చేసి నేను ఛానల్ వేరేది పెట్టిన, వేరేది కూడా పెట్టిన నేను, దాంట్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అది వచ్చేసి అనితాస్ కిచెన్ అనమాట. ఆ అనితాస్ కిచెన్ దాంట్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో మొత్తం షార్ట్స్ పెడతామని డిసైడ్ అయిపోయినా. షార్ట్స్ లాంగ్ ఫస్ట్ షార్ట్స్ పెడతామని ఫిక్స్ అయిపోయినా అనమాట. ఫస్ట్ అవే పెట్టేస్తున్నా నేను, ఎందుకంటే నాతో కూడా కిచెన్లో నేను ఏమేమి చేస్తా అవన్నీ చూపించాలి కదా. అవన్నీ అంటే నేను కర్రీస్ ఏమేమి చేస్తానో అవి చూపిస్తాను అనమాట. ఇంకా మిగతా అన్నీ ఏం చూపించ, ఓన్లీ కిచెన్స్ కిచెన్లో నేను ఏం కర్రీ చేస్తా అవన్నీ దాంట్లో వస్తాయి. దీంట్లో ఓన్లీ వ్లాగ్స్ లాగా వస్తాయి అనమాట. అది వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, అనితాస్ కిచెన్ ఇది, ఓకేనా? అనితాస్ కిచెన్ అది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చెప్పేసిన కదా, ఇంకా వీళ్ళు వచ్చే టైం అయ్యింది. ఇంకా లంచ్ తినేసి వెళ్ళిపోతారు. మా విక్కీ అయితే అప్పటి నుంచి అట్లానే ఉందన్నమాట. ఇంకా విక్కీకి ఫ్రెష్ అప్ చేపియాలి. విక్కీకి ఫ్రెష్ అప్ చేపియాలా. బుచ్చోడు వచ్చింది. సో ఇట్లా ఉంటుంది ఇంట్లో ఉంటే ఇదే పని. సో ఇదే అనమాట మన వ్లాగ్ వచ్చేసి. ఇంకా వాళ్ళు లంచ్కి వస్తారు కదా, అది కూడా షూట్ చేస్తాను నేను. వెంటనే వెళ్ళి అనితాస్ కిచెన్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఈ ఆపేసా, వాళ్ళు వచ్చినాక మళ్ళీ వీడియో కొడతా, ఓకేనా? వికీ అయ్యప్ప తేను,
తిను.
నువ్వేం చేస్తున్నావు? క్రికెట్ చూస్తున్నావా?
జుట్టు లేదని అట్లా పెడుతుంది.
సో నేను చెప్పినా కదా లంచ్ టైంలో వీడియో కొడతా అని, ఇగో ఇట్లుంటుంది వీడియో కొడితే. తినుడు తక్కువ, ఫోన్ చూసడం ఎక్కువ ఉంటుంది. మెల్లగా మెల్లగా. ఓకే.